నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
దారిద్ర్య రేఖ దిగువన ఉన్నవారు ప్రభుత్వం సబ్సిడీపై అందించే పశువుల అనగా గొర్రెలు, మేకలు, కోళ్లు, గేదెలు రేకుల షెడ్ల నిర్మాణానికి దరఖాస్తు చేసుకోవచ్చునని పల్నాడు జిల్లా జేడీ కంచర్ల కాంతారావు తెలిపారు. పేద వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలు అందరూ అర్హులేనన్నారు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా 700 షెడ్లు అనుమతులు ఉన్నట్లు తెలిపారు. ప్రభుత్వ నిబంధన ప్రకారం ఒక్కొక్క మండలానికి 25 షెడ్లు కేటాయించామన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని ఆయన కోరారు.
గొర్రెలు కానీ, 50 మేకలు కానీ గొర్రెలు కానీ వాళ్ళు కూడా షెడ్స్కి అప్లై చేసుకోవచ్చు. తర్వాత కోళ్ల ఫారాలు 100 కోళ్ళు, 200, 100 కోళ్ళు 100 ఉండొచ్చు, 200 బర్డ్స్ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఈ పశువుల షెడ్స్ అయితే మాత్రం లబ్ధిదారులు 10% అతను కంట్రిబ్యూషన్ చెల్లించాలి. 90% ఎంజీఎన్ఆర్ఎస్ కాంపోనెంట్ కింద మ్యాచింగ్ గ్రాంట్ కింద చేసేసి గోకులాలు కట్టడం జరుగుతుంది. ఈ 2 షెడ్స్ ఉన్న వాళ్ళు అయితేనే 11,500 కట్టాలి. 4 పశువులు ఉన్న వాళ్ళైతే 18,500 కట్టాలి. 6 పశువులు ఉన్న వాళ్ళైతే 23,000 కట్టాల్సి వస్తుంది. అదే ఈ గొర్రెలు మేకలకు కానీ తర్వాత పౌల్ట్రీ కోళ్ళకు కానీ అయితే 30% కట్టాలి బెనిఫిషరీ. ఈ అంటే వీటిని మనము బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మెయిన్ వీళ్ళకి జాబ్ కార్డు ఉండాలి, జాబ్ కార్డు ఉండాలి, అతనికి సొంత స్థలం ఉండాలి. వీళ్ళు ఫస్ట్ అంటే ప్రియారిటీ ప్రకారం చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, తర్వాత ఓసీలు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ అందరికీ జాబ్ కార్డు ఉండాలి. జాబ్ కార్డు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఫలానానే లేదు. బిలో తెల్ల రేషన్ కార్డు, తర్వాత మెయిన్ జాబ్ కార్డు ఉండాలి.